అంటే దాని పేరేమో మూసి పెద్దోళ్ళకేమో ఖుషి పేదోళ్ళ బతుకులేమో మసి ఇదే రేవంత్ కసి రేవంత్ అంటే ఎవరి కోసం చేస్తున్నాయంతా శాలరీస్ ఎంప్లాయీస్ మూసి సుందరీకరణ పేరిట పేదోళ్ళు ఇంట్లో ఉంచాలి మూసి సుందరీకరణ పేరిట చేయి కావలసినంత ఖాళీ ల్యాండ్ ఉన్నది ఉన్న కాలీల్యాండ్ లో సుందరీకరణ చేయి కెసిఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మల్లన్న సాగర్ నుంచి మూసీలో స్వచ్ఛమైన నీళ్లు తేవడానికి ప్రణాళికలు సిద్ధం చేసిండు కాళేశ్వరం నీళ్లు మల్లన్న సాగర్ దాకా వచ్చినాయి మల్లన్న సాగర్ నుంచి పూటంత పైప్ లైన్ వేస్తే మూసీలో స్వచ్ఛమైన నీళ్లు ప్రవహిస్తాయి చేయి ఎందుకు గురించి పని ఎందుకు నువ్వేది ఈ రేవంత్ రెడ్డి ఏం చెప్తారంటే నేను రియల్ ఎస్టేట్ వ్యాపారిని నేను రియల్ ఎస్టేట్ లెక్క ఇంకా నాకు నా అంతా రియల్ ఎస్టేట్ ఎవరికి తెలియదు అన్నారు రేవంత్ రెడ్డి అందరూ ఏమనుకున్నారు రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినప్పుడు కదా నేను వస్తే బాగా రియల్ ఎస్టేట్ డెవలప్ అయిందేమో హైదరాబాద్ అనుకుంటాను కానీ అది మసేజ్ రియల్ ఎస్టేట్ అయ్యా నీ రియల్ ఎస్టేట్ పేదోలకు భారం కాకూడదు నీ రియల్ ఎస్టేట్ తెలివితేటలు రియల్ ఎస్టేట్ బిల్డర్లకు వ్యాపారులకు భారం కాకూడదు పేదలకు అండగా ఉండాలి